కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైకోర్టు ఆదేశాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో Pulivendula సబ్ జైలు రిమాండ్ ఖైదీలకు వైద్య పరీక్షలు చేస్తున్నారు. Pulivendula సబ్ జైలు నుంచి బందోబస్తు మధ్య రిమాండ్ ఖైదీలను రాత్రి రెండు గంటలకు కర్నూలు జీజీహెచ్కు తీసుకొచ్చారు. రిమాండ్ ఖైదీలు పార్లపల్లి కిషోర్, సత్తుపట్టి రాజేష్, కావేటి మల్లికార్జున్, షేక్ మస్తాన్, పార్నపల్లి వెంకట చలపతి, సత్తుపాటి వెంకటపతికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. గత నెలలో TDP తోరణాలను చించిన కేసులో పదిహేను మందికి రిమాండ్ విధించింది కోర్టు. అయితే తమపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని జమ్మలమడుగు మెజిస్ట్రేట్ ముందు చెప్పారు ఆరుగురు రిమాండ్ ఖైదీలు. అటు Pulivendula ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించినా తమకు న్యాయం జరగలేదని హైకోర్టును ఆశ్రయించారు నిందితుల కుటుంబ సభ్యులు. దీంతో కర్నూలు జీజీహెచ్లో రిమాండ్ ఖైదీలకు వైద్య పరీక్షలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. రిమాండ్ ఖైదీలకు వైద్య పరీక్షలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
Pulivendula సబ్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న ఆరు మందికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. రాత్రి రెండు గంటలకు ఆరు మంది రిమాండ్ ఖైదీలను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. పార్లపల్లి కిషోర్, సత్తుపట్టి రాజేష్, కావేటి మల్లికార్జున, షేక్ మస్తాన్, పార్నపల్లి వెంకట చలపతి, వెంకటపతి ఈ ఆరు మందిని కూడా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. గత నెలలో పులివెందుల్లో TDP జెండాలను చించివేశారన్న ఆరోపణ నేపథ్యంలో పదిహేను మందిని అరెస్ట్ చేశారు. అయితే ఈ పదిహేను మందిని జమ్మలమడుగు మ్యాజిస్ట్రేట్ రిమాండ్కు ఆదేశించారు. అయితే ఆ సందర్భంలో పోలీసులు తమపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని మేజిస్ట్రేట్ ముందు చెప్పడంతో మేజిస్ట్రేట్ వారిని వైద్య పరీక్షల కోసం ఆదేశించారు. Pulivendula ప్రభుత్వ ఆసుపత్రిలోనే వాళ్ళకి వైద్య పరీక్షలు చేశారు. అయితే ఈ వైద్య పరీక్షల్లో తమకు న్యాయం జరగలేదని ఆరు మంది నిందితుల కుటుంబ సభ్యులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఈ ఆరు మందికి వైద్య పరీక్షలు చేయాలని హైకోర్టు కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో నిన్న రాత్రే Pulivendula సబ్ జైలు నుంచి ఆరు మంది రిమాండ్ ఖైదీలను కర్నూలుకు తీసుకొచ్చారు. రాత్రికి రాత్రే వారికి వైద్య పరీక్షలు చేశారు. రాత్రి ఎక్స్రేలు, రక్త పరీక్షలు వంటివి చేశారు. ప్రస్తుతం కూడా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. మనం కర్నూలు జీజీహెచ్ ముందే ఉన్నాం. Doctor Venkateswarlu Kurnool G G H superintendent ఈ వైద్య పరీక్షలను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఆరు మంది ఖైదీలు సూపరింటెండెంట్ పర్యవేక్షణలోనే ధన్వంతరి హాల్లో ఉన్నారు. అయితే తమకు అన్యాయం జరిగింది, పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని హైకోర్టును ఆశ్రయించడంతో ఈ వైద్య పరీక్షలకు ఆదేశించారు. అయితే వారిలో ఇప్పటికీ నలుగురికి వైద్య పరీక్షలు చేసినట్టు సమాచారం ఉంది. మరో ఇద్దరికి ఆధార్ కార్డులు లేని కారణంగా వైద్యులు వైద్య పరీక్షలు చేయలేదని తెలుస్తోంది. అయితే ఇరవై నాలుగు గంటల్లో వైద్య పరీక్షలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. అయితే ఈ పులివెందుల్లో కేసుకు సంబంధించి పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారా, ఆ సందర్భంగా నిందితులకు ఏమైనా గాయాలు ఉన్నాయనే అంశాలు వైద్య పరీక్షల్లో తేలాల్సి ఉంది. ఈ వైద్య పరీక్షల తర్వాత కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఈ నివేదికను హైకోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఈ వైద్య పరీక్షల్లో పోలీసులు వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించింది లేనిది తెలిసే అవకాశం ఉంటుంది. నిజంగా పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఉంటే సంబంధిత అధికారులపై చర్యలకు సిఫార్సు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది కర్నూలులో తాజా పరిస్థితి. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV కర్నూలు.